దేవుడు ఎన్ని సొమ్ములు ఇచ్చినప్పటికీ, ఎంత ఉన్నతమైన స్థాయి ఇచ్చినప్పటికీ ఉచితంగా వస్తే పట్టుకుపోవాలనే ధోరణితో విశాలమైన దృక్పథం లేకుండా అది తప్పు, అలా మాట్లాడకూడదు, అలా వ్యవహరించకూడదు, అలా చేయకూడదు అని మనస్సాక్షి లోపల నుంచి చెబుతూ ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా విచిత్రంగా వెర్రిగా మాట్లాడేటటువంటి మనుషులు లేరు. దేవుని ప్రజలారా, సంగతులను మనం ఆలోచించాలి. భక్తి చేయటం అంటే ఎన్ని సంవత్సరాలుగా భక్తి చేస్తున్నాం అనేది ఒక లెక్కే కానీ ఎలా భక్తి చేస్తున్నాం అనేది పెద్ద లెక్క. బోధిస్తున్నాం అనేది పెద్ద లెక్కే కానీ ఎలా బోధిస్తున్నాం అనేది అంతకంటే పెద్ద లెక్క. ఆధ్యాత్మిక జీవితం అంటే మీరు నేను అనుకున్నట్లుగా మనం అనుకూలపరుచుకుని జీవించేయటం కాదు, దేవుని వాక్యానికి అనుగుణముగా జీవించాలి. దేవుని విశ్వసించినటువంటి ప్రజలు అనేక మందికి ప్రేరణగా ఉండాలి కానీ అనవసరమైన సంగతులతో వారిని అడ్డుకునేటట్లుగా వ్యవస్థను నడపకుండాను దేవుని సంగతులను ఉన్నవి ఉన్నట్లుగా చెప్పి అందరితో కలుపుగోలుగా ఉంటూ దేవుని మాటలను వారికి అర్థమయ్యేటట్లుగా బోధించాలి. సంఘము, సంఘములో ఉన్న విశ్వాసులు ఇదే పద్ధతులను అనుసరిస్తూ దేవుని సన్నిధికి వారిని అనుమతించి అవరోధకులుగా కాకుండా ఆరాధికులుగా మనందరం దేవుని మరింతగా సేవించాలని కోరుతూ, ఇప్పటికే సేవిస్తూ ఆ సేవలు అందిస్తూ ఉన్న వారిని అభినందిస్తూ మిగిలిన వారు ప్రోత్సహించబడాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించునుగాక. ఆమేన్.